అందరికీ నమస్తే అండి. వరంగల్కు చెందిన ఒక ఫిర్యాదుదారు గత నెల 28వ తారీఖు నాడు మహబూబాబాద్ పట్టణ సమీపంలో 3 ఎకరాల ల్యాండ్ పొందామన్న ఉద్దేశంతో ఒక సర్వే నెంబర్ ఉంది. ఆ సర్వే నెంబర్ సంబంధించిన ఏదైనా లిటిగేషన్స్ ఏమైనా ఉన్నాయో తెలుసుకుందామన్న ఉద్దేశంతో టీపన్ కొరకు అప్లై చేశారు. అప్లై చేసిన తర్వాత ఈ నెల 12వ తారీఖు వరకు కూడా దానికి సంబంధించినటువంటి టీపన్ ఇవ్వకపోవడంతో survey and land records collector complex లోపల జ్యోతి సీనియర్ డ్రాఫ్ట్స్మెన్ కలిశారు. కలిసిన తర్వాత ఆమెకి 20,000 రూపాయలు కావాలి అని డిమాండ్ చేసింది. అయితే ఆ లంచం డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న ఏసీబీ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేశారు. ఈరోజు ఆ 20,000 రూపాయలు లంచం జ్యోతి సీనియర్ డ్రాఫ్ట్స్మెన్ గారు తీసుకుంటుండగా రెడ్ హ్యాండ్గా మేము పట్టుకున్నాము. రేపు ఉదయం ఏసీబీ కోర్ట్ వరంగల్లో ఈమెను ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే అందరికి కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా మీ పని చేయకుండా లంచం డిమాండ్ చేస్తే 1064కి కాల్ చేయాలని చెప్పి విజ్ఞప్తి.